capitaltvandhrapradesh ప్రేక్షకులందరికీ big hello. Thank you for giving me the opportunity. Sun school గురించి చెప్పే ముందు సన్ స్కూల్ కరస్పాండెంట్ వాసన్న గురించి చెప్పాలి, కైటిపల్లి శ్రీనివాస్ గారి గురించి. ఆయనతో నాదొక మంచి జర్నీ, బిజినెస్ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఫ్రెండ్లీగా కానీ చాలా టూర్స్ వెళ్ళాము. సో ఈ టూర్స్లోని వాసన్న దగ్గర నేను అబ్జర్వ్ చేసిందంటే కంటిన్యూస్ ఒక లెర్నింగ్ ప్రాసెస్లో ఉంటాడు వాసన. ఏ సబ్జెక్ట్ అయినా సరే ఇన్వాల్వ్ అవుతాడు, ఒక కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్లో ఉంటాడు. 1 అవర్ డిస్కషన్ అయితే ఒక 20 మినిట్స్ ఎడ్యుకేషన్ గురించి చెప్పేవాడు ఎప్పుడు. నాకు పర్టికులర్గా నేను పాలిటిక్స్లో ఉన్నప్పుడు స్కూల్స్ గురించి ఆ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ అన్నది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది. ఎప్పుడు స్కూల్స్కి వెళ్ళడం, అక్కడ ఏదో చేంజెస్ తేవడానికి ట్రై చేయడం, మున్సిపల్ స్కూల్స్లోని టీచర్స్ని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ హెల్ప్ తీసుకొని డెవలప్ చేయడం, ఈ డిస్కషన్స్ వాసనతో చాలా ఎక్కువ జరిగేటి. సో ఈ లెంతీ డిస్కషన్స్లోని ఒక రోజు వాసన హైదరాబాద్లో this one word he said, నాకు అట్లా అది స్టిక్ అయిపోయింది హార్ట్లోని మైండ్లోని. ఆయన ఆ రోజు ఏం చెప్పాడంటే, ఎందుకన్నా ఇంత బిజినెస్ చేయకుండా ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నావు స్కూల్స్ మీద అంటే, what he said was, one student, one teacher and one class and one situation can change the world. నేను 1000 మందిని తయారు చేయలేను, ఏదో ఒక రోజు ఒక్క స్టూడెంట్ని నా కెరియర్లో నేను తయారు చేయగలను. ఆ ఒక్క స్టూడెంట్, ఆ ఒక్క టీచర్, ఒక్క క్లాసు, ఒక్క lesson will change this world, impact పడుతుంది వరల్డ్ మీద. దాని గురించే నేను ట్రై చేస్తున్నానన్న అని చెప్పాడు. I felt so proud of him ఆ రోజు, ఇంత హార్డ్ వర్క్ చేస్తారా అనేసి. కానీ నాకు ఒక ఇంప్రెషన్ ఉండేది ఎప్పుడు, సన్ స్కూల్లో ఫీజెస్ ఎక్కువేమో అన్న ఒక ఇంప్రెషన్. కానీ లాస్ట్ 2 ఇయర్స్లో నేను తెలుసుకుంది ఏంటంటే అసలు ఫీజెస్ అన్నది చాలా చాలా తక్కువ సన్ స్కూల్లోని. ఈ కంపారిటివ్ విత్ అన్ని స్కూల్స్ అని చూసుకుంటే చాలా రీజనబుల్గా తీసుకుంటున్నారు. సో అంతకుముందు నేను చాలాసార్లు ఫోన్ చేసి అన్న వీళ్ళకి ఫ్రీ సీట్ ఇవ్వండి అట్లా అడిగేవాడిని. ఏ రోజు ఆయన నో చెప్పలేదు, అకామిడేట్ చేసేవారు. కానీ 2 ఇయర్స్ నుంచి నాకు ఎవరన్నా వచ్చి అడిగితే I refuse. ఇంత తక్కువ ఫీజెస్తో he is giving proper education ఇస్తున్నాడు. ఎడ్యుకేషన్ ఒక్కటే కాదు, it's not just about education, extra curricular యాక్టివిటీస్లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ఎన్సీసీలో the best thing ఏంటంటే ఎన్సీసీలోని boy scouts, I think boy scouts ఉన్నది అక్కడ, బాయ్ స్కౌట్స్లోని Cricket teams, boxing, athletics ప్రతి దానిలో పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తున్నాడు. అండ్ కల్చరల్ యాక్టివిటీస్, సంక్రాంతి వచ్చేటప్పటికి మళ్ళా ఫోకస్ అంతా కల్చరల్ యాక్టివిటీస్, మన ట్రెడిషన్స్, ఈ యాక్టివిటీస్ ఇన్ని ఇన్వాల్వ్ చేస్తూ and he's giving best results. మన స్టేట్లో అంత తక్కువ ఫీజెస్లోని he's giving the best results అనమాట. ఈ ఇయర్ చూసుకుంటే 590 దాటి చాలామంది స్టూడెంట్స్కి వచ్చింది. అండ్ 585 నుంచి 590 మధ్యలో దగ్గర దగ్గర 30 మంది ఉన్నారు ఆ స్కూల్ నుంచి. ఏ దొంగ రిజల్ట్స్ కాదు ఇవన్నీ, ప్రాపర్గా డాక్యుమెంటెడ్ రిజల్ట్స్ ఇవన్నీ. చాలామంది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వేస్తారు, ఆ రకం కాదు. ప్రాపర్గా 585 నుంచి 590 మధ్యన వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ 30 మెంబర్స్ ఉన్నారంటే హ్యూజ్ సక్సెస్ రేట్ ఎడ్యుకేషన్లో కూడా అయింది. నెక్స్ట్ ప్లేస్మెంట్స్ వరకు వస్తే నేను లాస్ట్ 6 months back Bengaluru airport వెళ్ళినప్పుడు ఏదో ఎంక్వైరీ చేస్తుంటే పర్సన్ అప్రోచ్ మీ, ఏం కావాలని అడిగాడు. I told him, sir మీరు ఎక్కడ, తెలుగులో మాట్లాడేటప్పుడు మీరు ఎక్కడ అని అడిగాడు. మాది వైజాగ్ భీమిలి అంటే, సార్ నేను భీమిలి సార్, నేను సన్ స్కూల్లో చదువుకున్నానండి నేను. ఆయన అక్కడ ఎల్ఎన్టీకి పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ అతను. He entire education అంతా కూడా సన్ స్కూల్లోను. I felt so happy, Bheemili నుంచి మన సన్ స్కూల్ నుంచి చదువుకొని and he's a public relation officer at the Bengaluru airport, training, he was under training. ఆ ఫోటో తీసి వెంటనే వాసన కూడా ఆ రోజు పంపించడం జరిగింది. ఈ ఒకటే కాకుండా అన్న గురించి చెప్పాలి అంటే భీమిలీని ఓ చేసుకున్నారు వాసన్. భీమిలీలో ఒక ట్రీ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ అయితే he is there first person. భీమిలీలో any activity, constructive activity జరిగితే నేనున్నాను, he is the first person. ఫైనాన్షియల్గా, పర్సనల్గాను. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అక్కడ నేను 2 సార్లు 3 సార్లు అన్న దగ్గర ఇవ్వడం జరిగింది. So every year blood donation ఎప్పుడన్నా చాలామంది అడుగుతూ ఉంటారు ఫోన్ చేసి నాకు కూడా, వాసు గారికి చెప్పండి, బ్లడ్ కొంచెం మాకు ఫ్యామిలీలో ఎవరికో సర్జరీ ఉంది కావాలంటే వెంటనే అకామిడేట్ చేస్తారు, అవి కూడా చేస్తూ ఉంటారు. ఇంకా నంబర్ ఆఫ్ అదర్ యాక్టివిటీస్లో ఊరు పండగ అయితే he is the first person to be there. ఎవరికన్నా ఇంట్లో ఏదన్నా జరిగి అన్ఫార్చునేట్గా ఎవరైనా చనిపోతే ఫస్ట్ థింగ్ ఆయన హోటల్స్ నుంచి వాళ్ళకి ఫ్రీగా ఫుడ్ వెళ్తుంది. అండ్ లాస్ట్ టైం ఎప్పుడో వేరే వెహికల్స్ అయ్యో కావాలి ఇట్లాంటి ఫంక్షన్స్ వాటికంటే అవి కూడా ఆయన ఏర్పాటు చేశారు. So he is always there, first person involve అయి ఉంటారు. Very discipline, is very discipline. Morning బ్యూటిఫుల్ వర్కౌట్స్ చేస్తారు. అండ్ చాలా ఓవర్ వెయిట్ ఉండేవారు వాసన్న, తగ్గిపోయారు. ఎందుకంటే he should, ఆయన కోసం కాదు, అక్కడ కూడా మళ్ళా స్కూల్ is a part అనమాట. స్టూడెంట్స్ నన్ను చూసి ఇన్స్పైర్ అవ్వాలి. So everything he wants to inspire the students. Motivation classes స్టూడెంట్స్కి చాలా చక్కగా తీసుకుంటారు. నాకు ఎప్పుడన్నా కొంచెం లోగా నేను ఫీల్ అయితే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకే నేను కాల్ చేస్తాను. సో అందులో వాసన్ ఒకరు. నేను కాల్ బ్యూటిఫుల్గా మోటివేట్ చేస్తారు. No no, this is not the way, ఇట్లా కాదు, you are ఇక్కడ రాంగ్గా ఉన్నది అన్నది ప్రాపర్గా గైడ్ చేస్తారు. నచ్చకపోతే he will not guide at all, నచ్చితే ఖచ్చితంగా హీల్ గైడ్. అండ్ స్టూడెంట్స్కి కూడా he takes very good motivation classes. Half an hour, 1 hour కూడా పేషెంట్గా ఆయన కూర్చొని వాళ్ళకి చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్కి. సో భీమిలీలోని సన్ స్కూల్ ఉన్నది అన్నది నేను I feel very proud we have Sun School which gives quality education ఇస్తూ పిల్లలకి తక్కువ ఫీజులతోని. సో ఎందుకంటే మనకి చుట్టుపక్కలంతా ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలే ఎక్కువ ఉన్నాయి. సో వాళ్ళని అకామిడేట్ చేస్తూ అందులో కూడా మళ్ళీ కన్సెషన్స్ ఇస్తాడు. బయటికి చెప్పడు, బయటికి చెప్తే అందరూ అడుగుతారేమో, మేబీ సమ్ బిజినెస్ రీజన్స్. అందులో కూడా ఎవరైనా కట్టకపోతే అవి కూడా ఆయన మీట్ అవుతూ ఉంటాడు, స్కూల్ బస్ మీట్ అవుతారు, అన్నీ he does everything. And entire school discipline wise కూడా it's very good. నేను అక్కడ నాకు సెక్యూరిటీ వాళ్ళు కూడా నాకు పూర్వం నుంచి తెలిసిన వాళ్ళే, అక్కడ స్టాఫ్ చాలామంది తెలుసు. అండ్ the best part ఏంటంటే ఈ సమ్మర్లోని టీచర్స్కి సో he ఒక స్టాండర్డ్ పెట్టుకున్నారన్న, ఆ స్టాండర్డ్ రీచ్ అవ్వడానికి టీచర్స్ని ఇంకా కూడా బెటర్ వాళ్ళకి ఎక్స్పోజర్ ఇవ్వడానికి వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ పెట్టుకున్నారు సమ్మర్లో కూడా. And he's paying them and వాళ్ళకి ఎక్స్ట్రా క్లాసెస్ మళ్ళీ పెట్టుకొని వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ పెట్టుకున్నారు. అంటే he has a vision, ఒక విజన్తోనే వెళ్తున్నారు వాసన్న. సో సన్ స్కూల్కి, స్టాఫ్కి, వదిన గారికి అందరికీ congratulations. You have a beautiful leader. ఒక రాజు ఎంత పద్ధతిగా ఉంటాడో రాజ్యం కూడా అట్లే ఉంటుంది. So me correspondent, you are lucky, you have a very good correspondent. Congratulations to the entire Sun School team. Congratulations again Vasanna, and I'm proud you are part of this town Bheemunipatnam. Thank you.